అమ్మలక్కల కోసానికని తెచ్చిన తెలంగాణ సర్కారు మహాలక్ష్మి పథకంలా షాక్ తగిలిందుల్లా. 650 కోట్ల అప్పు పడ్డరట టీజీఎస్ఆర్టీసీకి. ఇప్పుడు బడ్జెట్ నిధులు కూడా పూర్తిగా ఇడుదల కాని పక్షంలో మహాలక్ష్మి భారాన్ని కూడా ఆర్టీసీ మోయాల్సి వస్తుందట. బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే మహిళల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోవడంతోని ఏం చేయాలనో అర్థం కాక డైనమాలో ఉన్నారట ఇటు టీజీఎస్ఆర్టీసీ పెద్ద సార్లు, అటు సర్కారు పెద్దలు.
ఇక అమ్మలక్కల కోసానికి కనిపెట్టినటువంటి ఆర్టీసీ పథకం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకు వచ్చే మొదలు పెట్టిందో 6 గ్యారంటీస్ పథకంలల్లా మహాలక్ష్మి పథకం అయితే ఇంకొక పథకము. ఇక ఈ పథకానికి గట్టి షాకే తగులుతున్నదన్న వార్తలు గుప్పుమని వింటున్నాయి. ఇప్పుడు ఈ ముచ్చటిన్న ప్రతి ఒక్కరు ఏం చేయాలని అర్థం కాక డైలమాల పడే పరిస్థితి వచ్చింది. మరి ఏందయ్యా అసలు ముచ్చటనంటే 650 కోట్లు దగ్గర దగ్గర ఆర్టీసీ అదేనుల్లా తెలంగాణ టీజీఎస్ఆర్టీసీకి బకాయి పడ్డదట తెలంగాణ సర్కారు. శనివారంతోని ఆర్థిక సంవత్సరం చివరి పని దినం కావడంతోటి ఇక నిధులు ఒడిసిపోయినట్లేనా అనే అనుమానాలు కూడా గట్టిగానే వినబడుతున్నది. మహిళల ఉచిత ప్రయాణాలకు సంబంధన చేసి ఆర్టీసీకి రియంబర్స్మెంట్ చేయాల్సిన మొత్తంలో దగ్గర దగ్గర 650 కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం బకాయి పడ్డది టీజీఎస్ఆర్టీసీకి. ఇక ఆర్థిక సంవత్సరం ఒడిసిపోవడంతోటి ఇంకో రోజు మాత్రమే మిగిలి ఉన్నది. ఆది సోమ మంగళవారాలు వరుస సెలవులు. ఇక శనివారం పని వేళలు ముగిసే టయానికల్లా మొత్తం విడుదల కాలేదని తెలిసిందయ్యా. ఇక దీంతోనే అవి ఇక మురిగిపోతాయన్న ఆందోళన ఆర్టీసీలల్లా గట్టిగానే వ్యక్తమవుతున్నది. ఆర్టీసీకి గతేడాది బడ్జెట్ల 4084 కోట్లను ప్రభుత్వం ప్రతిపాదన తీసుకొచ్చింది. ఇక ఇండ్ల భాగంగా 800 కోట్లు బకాయి ఉండగా వారం రోజుల కిందట 156 కోట్లు విడుదలైనాయి. మిగతాయి అట్లనే పేరుకపోయి ఉన్నాయట. ఇక గత బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులు మహాలక్ష్మి పథకం వరకు మాత్రమే సరిపోతాయి. ఇతరత్ర అభివృద్ధి పనులకు రాయితీ బస్ పాసుల సర్దుబాటుకు సరిపోవు. ఇక ఇప్పుడు బడ్జెట్ నిధులు కూడా పూర్తిగా విడుదల కాని పక్షంలల్లా మహాలక్ష్మి భారాన్ని కూడా ఆర్టీసీ గదేనోళ్ళ టీజేఎస్ఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీ మోయాల్సి వస్తుందట. బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే మహిళల సంఖ్య కూడా రోజు రోజుకు పెరుగుతున్నదట. మహాలక్ష్మి కేటాయింపులకు 5,500 కోట్లను పెంచాలని బడ్జెట్ ప్రతిపాదనలల్లా ఆర్టీసీ చెప్పుకుంటూ వచ్చింది. కానీ సర్కారు మాత్రం 4,400 కోట్లే కేటాయింపు చేసింది. ఇక 2023 బడ్జెట్కు సంబంధించి కూడా గతేడాది చివర్లో కూడా కొన్ని నిధులు అయితే విడుదల కాలేదట. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దగ్గర దగ్గర 1,500 కోట్లు బడ్జెట్ల సూపగా చివరికి 500 కోట్ల వరకు చేతికి అందకుండా పోయినాయట. ఇక మళ్ళొక పారి అదే దుస్థితి ఎదురవుడు ఆర్టీసీకి పెద్ద ఇబ్బందిగా మారబోతున్నదట. శనివారం లేట్ అయినా సరే నిధులు విడుదల చేసి తదుపరి పనిదినం రోజు ఖాతాలకు చేరే అవకాశం కూడా ఉందన్న ఆశతోని ఆర్టీసీ అయితే ఉన్నది. ఏదేమైనా వాగ్దానాలు ఇచ్చుడు అనేది చాలా సులభమైన ముచ్చట. ఎందుకంటే నోట్లకేంచి వచ్చే మాట కాబట్టి దప్పున వదులుతాం. కానీ మళ్ళీ అవి తీర్చనీకే ఎన్ని మళ్ళా గుల్లాలు పడాలి, ఎన్ని అష్ట కష్టాలు పడాలి, ఎన్ని సాధక బాధకాలను అనుభవించాల్సి వస్తుంది అనేది ప్రత్యేకమైన నిదర్శనం ఏదన్నా ఉన్నదానంటే అది ఇప్పుడు తెలంగాణ సర్కారు బకాయి పడ్డ టీజీఎస్ ఆర్టీసీకి ఇచ్చే పైసల ముచ్చట్లేనని చెప్పి చాలా మంది చెవులు కొరుక్కొని పట్టిండ్రు. మరి ఇప్పుడు టీజీఎస్ ఆర్టీసీకి బకాయి పడ్డ పైసలను తెలంగాణ సర్కారు ఈ లోటును ఎట్లా పురాగా చేస్తుందో ఎవ్వరికి అర్థం కాని ముచ్చటని చెప్పి నెత్తిన చెయ్యేసుకుని ఆలోచనలో పడ్డరట ప్రతి ఒక్కరు ఈ ముచ్చట ఎరికైన తర్వాత.